Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తుంది ప్రతి ఆదివారం జరిగే అనంతపురం ఎద్దుల సంత. మరి ఈ వారం రేట్లు ఏ విధంగా తెలుసుకుంటే ఈ వారం అయితే చాలా తక్కువగానే వచ్చినాయి ఎద్దులు. ఏమన్నా అమ్ముతువే? ఎంతకు అమ్ముతుంది?
ఒకటి నలభై ఎనిమిది.
లక్ష నలభై ఎనిమిది. ఆరు బల్ల పళ్ళైనాయా? ఏం చెప్పినావు బేరం?
ఒకటి ఎనభై ఐదు.
లక్ష ఎనభై ఐదు. అమ్మినది లక్ష నలభై ఎనిమిదికి.
నలభై ఎనిమిది.
ఎవరు కొన్నారు దీన్ని? కర్ణాటక వాళ్ళ, బళ్ళారి పక్క. ఏమన్నా బాగుతాయా? దిట్టంగా ఉన్నాయి బా.
సంత లోపల ఇవే కుడి.
నీవే కుడి మైను. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి హుషారైన దిట్టమైన దేశపతిలో లక్ష నలభై ఎనిమిదికి అయితే అమ్మేశాడంట ఈయన. ఎనభై ఐదు వేలు బేరం చెప్పి.
దానికి చెక్కు తాడు ఆడుందా భయ్? ఈ తాడేసి ఆ తాడు ఇప్పుకో.
కాదానికి
చాలా లేదు.
ఏం చెప్పినావు పెద్దనా?
ఒకటి తొంభై ఐదు మందాలకు ఉండేటి
లక్ష తొంభై ఐదు. ఎన్ని పళ్ళు?
కాదు మందానికి ఈ ఇప్పుకో. ఈ ఎర్రతాడు కట్టద్దు, ఎర్ర ఎర్రది మనం.
రెండు ఆరు పళ్ళే, కడపళ్ళు ఒకటి. ఇవైతే అమ్మేశారు ఫ్రెండ్స్, మరి ఎంతకు అమ్మారో తెలియదు కానీ.
ఏమనుకున్నావా?
ఎంత కొనారంట? ఏం చెప్పినావునా? లక్ష పది. ఏమన్నా అడుగుతున్నారా బేరం? ఎంత కడుతున్నారా? తొంభై ఐదుగా. మరి ఎంతకైతే ఇస్తావు? వెయ్యి రెండు వేలు. అమ్మినావా? బండి కట్టింటివి అమ్మినావా? ఏం చెప్పినావునా? ఏం చెప్పినావు? లక్ష రెండు లక్షల ఇరవై వేలు. పర్లేనాయా? కడమలుపులు. ఏమన్నా అడుగుతా అన్న బేరం? ఎంత కడుతున్నారు? లక్ష ఎనభైకి. ఎంతగా తీయాలి నువ్వు? రెండు పైన. యాభై మంది గోరెంట్ల. రైతే వ్యాపారమా? వ్యాపారం. నెంబర్ ఏమనిది? Nine three nine zero five nine six zero seven zero. పేరును రాజా. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి సైజులో ఉన్న దేశపెద్దులు.
ఏం చెప్పినావునా? లక్ష నలభై ఐదు. ఏమన్నా అడుగుతున్నారా బేరం? ఎంత కడుతున్నారో? సుళ్ళు అయితే చూసుకుంటున్నారు. ఏం చెప్పినారంటే?
ఒకటి పదహైదు చెప్పినాను.
లక్ష పదహైదు. చూసుకుంటున్నారా వాళ్ళు? ఏం చెప్పినావు తాత?
ఒకటి పదహైదు.
లక్ష పదహైదు. ఏమన్నా జరుగుతుందా బేరం? ఏమైనా జరుగుతుందా బేరం?
లేదు ఇంకా.
జరగలే. అడగలేదా అంతకు?
ఇంతకైనా అడగల, అడుగుతాను అంతే, ఇంతకైనా అడగల.
లక్ష పదహైదు. ఏం చెప్పినా అన్న కాడి?
లక్ష ఎనభై చెప్పినానా?
లక్ష ఎనభై. దీని ఒకటి తొంభై ఐదు చెప్పినారా? దీనేనా వాళ్ళు అడిగేది?
ఐదు వేలు అట్టు ఇటు చెప్తే అడిగేసి అవుతుందన్న. ఎక్కడ
మంచి హుషారైన దేశపెద్దులు. ఫైనల్గా ఎంతకి ఇస్తావునా? ఇచ్చే రేటు నువ్వు లక్ష అరవై ఐదుకి అయితే ఇస్తావు. నీవేనా ఎద్దులు? ఏమన్నా రన్నింగ్ అట్లా పోతాయా పందానికి?
ఇది ఉందేనా?
యాది సేపక్కది.
ఇది అలా అడుగుతున్నారు.
ఇప్పుడు బాగుంటే ఎట్లు అంటారు.
ఏం చెప్పినావునా? లక్ష ఇరవై ఐదు. ఎన్ని బళ్ళు తున్నాయి? రెండు బళ్ళు, నాలుగు బళ్ళు.
ఎమ్మెల్యేని కొట్టేది ఒకటి నలభై చెప్తే
ఏం చెప్పినావు తాత? లక్ష నలభై. రెండు ఆరు బళ్ళేనా? ఏమన్నా అడుగుతున్నారా బేరం? ఎంత కడుతున్నారా? ఇరవై ఐదు కడుతున్నారు. మరి ఎంతకైతే ఇస్తావు నువ్వు? ముప్పై ఐదు అయితే ఇస్తావు.
ఏం చెప్పినావునా?
లక్ష చెప్పిన.
లక్ష. ఏమన్నా అడుగుతున్నారా బేరం? ఎంత కడతానా? ఎనభైకి. ఎంతకైతే ఇస్తావు నువ్వు? తొంభైకి అయితే ఇస్తావా? కుర్రా ఇది దేశ పెద్ద కుర్ర కాయ కొట్టినారు. బాగుతాయి పనికి? ఏం చెప్పినావునా?
లక్ష ఐదు చెప్తాను.
లక్ష ఐదు. చూసుకుంటున్నారు.
అది మళ్ళీ పని ఏమన్నా
ఏం చెప్తావునా శివనా?
ఒకటి నలభై ఐదునా
మనవా? లక్ష నలభై ఐదు. ఏమన్నా అడుగుతున్నారా బేరం?
అడుగుతారు నా ఈ లక్ష ఇరవైకి అడుగుతున్నారు.
ఇరవై కడుతున్నారు. మరి ఎంతకైతే ఇస్తావునా?
ముప్పై వేలు అయితే ఇద్దామండి.
ముప్పైకి అయితే ఇస్తావు. బాగుతాయి పనికి?
కానీ గ్యారంటీ కట్టుకొని లెక్కి.
కట్టుకున్నాకే లెక్క. కొన్నావునా? ఎంత కొన్నావు?
ఒకటి ఇరవైకి.
లక్ష ఇరవై. ఏం చెప్పినావునా?
తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు. యాభైకి అవుతుంది చౌకోళ్ళ. ఎంతకైతే ఇస్తావు?
ఎనభై ఐదు ఇస్తే
ఎనభై ఐదు అయితే ఇస్తావు. జత లేదన్నా దీనికి? జత అమ్మేసినావు. ఎంతకు అది?
ఎనభైకి.
ఎనభైకి. మొన్న ఎంతగా అమ్మి నేను లావుటి కుర్రలు?
అవే ఒకటి డెబ్బై ఐదు.
లక్ష డెబ్బై ఐదు. ఎవరికైనా రైతులు చెప్పాల్సింది నువ్వు. చూసుకొని రోజు మంచి హుషారైన దేశపెద్దలు కుర్రలు మైలుబొలివి.
ఒకటి ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు. పర్లైందా అది అవతలది?
కడ మలుపులు
కడమలుపులు కాయ కొట్టినారా?
కాయలు కొట్టినాం రెండు.
ఎంత కడతానా? ఎంత కడుతున్నారు?
లక్ష పది కడుతున్నారు.
లక్ష పదికి. నెంబర్ అయిపోయినది?
నాకు నంబర్ చెప్పే రాదు.
నెంబర్ అయిపోయి రాదా?
వీళ్ళు చెప్తారు చూడు ఎన్నికల. కొద్దిలే అడుగు ఇవే కొద్ది దుడ్డు ఎట్లా?
ఎట్లా
ఏం చెప్పినావునా?
ఒకటి నలభై నలభై.
లక్ష నలభై. ఏమన్నా అడుగుతున్నారా బేరం? ఎంత కడుతున్నారు? ఇరవై ఐదుకు. ఎంతగా ఇస్తావు? ముప్పై పైన వేసేస్తావు. యాభై పేపలా మంది బేరం అయితే జరుగుతుంది. ఏం చెప్తావునా? లక్ష లక్ష నలభై ఐదు. ఏమన్నా అడుగుతా అన్న బేరం? ఎంత కడుతున్నారు? ఇరవై ఐదు ఇరవై ఆరుకు. ఎంతగా ఇస్తావునా? ఏం చెప్పినావునా? లక్ష ముప్పై. పళ్ళైనాయా? ఎంత కడుతున్నారు బేరం? ఇరవై కడుతున్నారు. మరి ఎంతగా తీస్తావు? ఇరవై ఐదు అయితే ఇస్తావు. ఎవరున్నా మంది? గోరంట్ల. బాగుతాయి పని దానికి పనికి
సూపర్గా పోతాయి.
సూపర్గా పోతాయి. కట్టుకున్నాక లెక్క. ఏం చెప్పినావు? లక్ష ముప్పై చెప్తున్నారు. రేటు చాలా ఎక్కువగా చెప్తున్నారు.